దేవరాయ స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డెమాన అంజిరెడ్డి గారు, కంచపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. రెండో బహుమతి సాధించిన వారు శ్రీవల్లి దేవ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గల్లా ప్రసాద్, ఎనకొప్పల్లగల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమాయిస్ వీరనారాయణ స్వామి ఆశీస్సులతో ఎం ప్రతాప్ యాదవ్ గారు, గౌరవనీయులు దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించడం జరిగింది. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బందెల గురుచరణ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల కర్నూలు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించాయి. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ శుభలమ్మ తల్లి ఆశీస్సులతో మేకల బాణజ, బేతంచెర్ల బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కమాయిస్ శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో దేపరాజు నాయుడు గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతి సాధించడం జరిగింది. ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బత్తల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించాయి. ఆరో బహుమతి కొట్టర్ల జయమ్మ గారు, గౌరవనీయులు బ్రాహ్మణపల్లి గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించడం జరిగింది. ఏడో బహుమతి సాధించిన వారు శ్రీ మౌలాలి గారు, బ్రాహ్మణపల్లి గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత ఏడు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతి సాధించారు. బహుమతులు నాలుగు పళ్ళ విభాగానికి మొదటిగా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విజేతలంతా కూడా అందుబాటులోకి రావాలండి.